తెలంగాణ మంత్రివర్గం సమావేశమైంది. అఫీషియల్ ఎజెండా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఇతరత్ర అనేక విషయాలు ఉన్నప్పటికీ నిజానికి మంత్రివర్గం సమావేశమైంది కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రుల మధ్య నెలకొని ఉన్నటువంటి తీవ్రమైనటువంటి విభేదాలు, సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీదే ధ్వజమెత్తుతున్నటువంటి మంత్రులు, కులాల పేర్లని ప్రస్తావిస్తూ రోడ్డు ఎక్కుతున్నటువంటి వైనము, ఇవన్నీ ప్రభుత్వ ప్రతిష్టని బజార్ను పెట్టడమే కాకుండా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఒక తలపోటుగా మారాయి. ఎవరు కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. తాత్కాలికంగా అవసరాల కోసం సర్దుబాట్లు చేసుకున్నప్పటికీ ఇది పర్మనెంట్గా మాత్రం సొల్యూషన్ వచ్చేటటువంటి పరిస్థితి లేకపోవడంతో అనఫిషియల్ ఎజెండా అంటే రాజకీయ ఎజెండా మీదే మంత్రులు దాదాపు 2 గంటల పాటు కూర్చున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి వర్గాలు ఇటీవల కాలంలోనే చూసాము. కొండా సురేఖ వర్సెస్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, తర్వాత ఇక్కడ చూస్తే కనుక పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కావచ్చు, లక్ష్మణ్ కుమార్ వర్సెస్ వివేక్ కావచ్చు, రాజగోపాల్ రెడ్డి వర్సెస్ రేవంత్ రెడ్డి కావచ్చు, కొండా సురేఖ వర్సెస్ రేవంత్ రెడ్డి అంటే కొండా సురేఖ కుమార్తె స్వయంగా రెడ్లంతా కలిపి ముఖ్యమంత్రితో సహా కలిపి మా బీసీల మీద మా కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారనేటటువంటి విమర్శలు కావచ్చు. ఇవన్నీ పార్టీలో ఎంత దారుణమైనటువంటి అధ్వానమైనటువంటి ఎవరి కంట్రోలు కమాండు లేనటువంటి పరిస్థితికి అద్దం పట్టాయి. ఒకవైపు ఏమో బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి విషయంలో పులి మీద స్వారీ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే రిజర్వేషన్లు ఇస్తాము అని హామీ ఇచ్చి ఆ రిజర్వేషన్లకు సంబంధించి కొంత ప్రక్రియ చేసి ఇప్పుడు వెనక్కి వెళితే కనుక పార్టీ పరంగా ఇచ్చినా ప్రభుత్వ పరంగా ఇచ్చినా ఏదో రకంగా చేయాల్సిన పరిస్థితి, దాన్ని తేల్చుకోలేనటువంటి వాతావరణంలో ఇప్పుడు వీళ్ళంతా కులాలని ఆంధ్రప్రదేశ్ తరహాలో తెలంగాణలో కూడా రెడ్డి వర్సెస్ బీసీ అన్నట్లుగా ఒక వర్గాల వారీగా చీల్చడము, అసంతృప్తుల్ని రేకెత్తించడము, ఇవన్నీ తలపోటుగా మారే. అందులోని రేవంత్ రెడ్డి ఎవరి మీద చర్య తీసుకోలేనటువంటి బలహీనత ఇటీవల ఈ సమావేశాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే హైకమాండ్ ఎవరి మీద ఏ చర్య తీసుకోవాలన్నా హైకమాండ్ అనుమతించాలి, హైకమాండ్ అంగీకారంతో జరగాలి. వీళ్ళంతా మంత్రివర్గంలో స్థానం సంపాదించిన వాళ్ళు చాలా మంది హైకమాండ్ ఆజ్ఞలు లేదంటే హైకమాండ్ సూచనల మేరకే తెచ్చుకోవడంతో రేవంత్ రెడ్డి ఇంతటి తీవ్రమైనటువంటి క్రమశిక్షణ రాయితీ ఉన్నప్పటికీ ఎవరి మీద చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి, తన మీద సాక్షాత్తు ధ్వజమెత్తినా కూడా ఏమీ చేయలేనటువంటి ఒక నిస్సహాయ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికే ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద హైకమాండ్ అంటే ఏఐసిసి అధిష్టానం వద్ద కంప్లైంట్లు ఉండటంతో ముఖ్యమంత్రి చర్యలు తీసుకోకుండా మంత్రికాళ్ళకు బంధం వేస్తున్నారా, లేదంటే ఆయన్ని ఒక రకంగా హైకమాండ్ బైపాస్ చేస్తోందా అనేటటువంటిది. ఇంకోవైపు మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల మీదే ముఖ్యమంత్రికి గ్రిప్ అంటే పట్టు కోల్పోయారా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఎందుకంటే ఈ అనధికారికమైనటువంటి పొలిటికల్ ఎజెండా మీద కూర్చున్నటువంటి మంత్రివర్గం కూడా నాకు కంప్లైంట్ చేయండి, నాకు చెప్పండి, ఒకవేళ నాతో మాట్లాడడం మీకు ఇష్టం లేకపోతే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మల్లు భట్టి విక్రమార్క చెప్పండి అంటూ రేవంత్ రెడ్డి సూచించడం కూడా ఒక విచిత్రమైనటువంటి విషయం. ఎందుకంటే మంత్రివర్గానికి క్యాబినెట్కి నాయకత్వం వహించేది, అధ్యక్షత వహించేది ముఖ్యమంత్రి మాత్రమే. ఆయన యొక్క విశ్వాసం ఉన్నంత వరకు మాత్రమే మంత్రులు ఉంటారు తప్ప ఆయనతో మాట్లాడడానికే ఇష్టపడినటువంటి వాళ్ళు మంత్రివర్గంలో కొనసాగడం అంటే నిజానికి అది చాలా రాజ్యాంగ ఉల్లంఘన కిందే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి అంటే పడని వాళ్ళు, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా వర్గం కట్టేవాళ్ళు ఆయన మంత్రివర్గంలో సభ్యులుగా ఉండడం అనేది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. అందులోని ఉప ముఖ్యమంత్రి అనేటటువంటిది ఏమి కాన్స్టిట్యూషనల్ పోస్ట్ కాదు, కేవలం మంత్రి అయితే పొలిటికల్గా ఆయనకి ప్రాధాన్యం ఇచ్చామని చెప్పడానికి మాత్రమే ఉప ముఖ్యమంత్రి అనే హోదాతోటి పిలుస్తారు తప్ప మిగిలిన మంత్రులు ఎంతో భట్టి విక్రమార్క కూడా ఆ తరహాలోనే ఉంటాడు. ముఖ్యమంత్రి మాత్రమే రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్ట్ అయినప్పటికీ కూడా భట్టి విక్రమార్కతోటి చెప్పుకోండి నా మీద కంప్లైంట్లు ఉన్నా సరే అని చెప్తున్నారంటే ఒక రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల మధ్య ఉండేటటువంటి క్రమశిక్షణ రాహిత్యాన్ని కంట్రోల్ చేయలేక చేతులు ఎత్తేసినటువంటి వాతావరణమే కనిపిస్తుంది. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయనేది వేచి చూడాలంటే తమ మీదకి చాలా తీవ్రమైన విమర్శలు చాలా సులువుగా సులభంగా చేసేస్తున్నటువంటి మంత్రులు విమర్శ తీవ్రమై తమ మీద ఆరోపణలు వచ్చినప్పుడు మాత్రం చాలా చాకచక్యంగా తప్పించుకుంటున్నారు. ఇది ఈ పరిస్థితి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు అన్నట్లుగా వచ్చిన వార్తల ప్రకారం చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని, ప్రతిష్టని మొత్తాన్ని బజార్ను పెడుతున్నాము, ప్రతిపక్షాలకి అనవసరంగా ఆయుధాలు ఇస్తున్నామంటూ రేవంత్ రెడ్డి అభిప్రాయపడినట్లుగా సమాచారం తెలియవస్తుంది. ఇది మాత్రం ఇప్పటికే ప్రతిపక్షాలకు అస్త్రాలు ఇవ్వడం కంటే కూడా వాళ్ళలో వాళ్ళ గ్రూపులుగానే కొట్టుకోవడానికే వాళ్ళకి వాళ్లే అస్త్రాలు సమకూర్చుకుంటున్నట్లుగా తెలుస్తుంది. బటాబటి మెజారిటీతోటి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ తంపులు తగాదాలతోటి భవిష్యత్తును ఏం చేసుకుంటుంది అనేది ఒక సందేహంగానే మిగులుతుంది.